హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఫ్రిడ్జ్ వాడకంలో మనం చేసే 12 తప్పులు ఇవే. తేనెను ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే తేనె పాడైపోతుంది అని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. నిజానికి తేనెకి ఎక్స్పైర్ డేటు ఉండదు. తేనె అసలు పాడవదు కాబట్టి బయట పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ సీసాలో భద్రపరచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచాలి. అలాగే దానికి సూర్యరశ్మి తగలకుండా ఉంటే మంచిది. బ్రెడ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన అది గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు దానిలో ఉన్న పోషకాలేమి మన శరీరానికి అందవు కాబట్టి అది తిన్నా తినకపోయినా పెద్ద ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. ఉల్లిపాయలను, వెల్లుల్లిపాయలను ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఉల్లిపాయల్లో నుంచి వివిధ రకాలైన గ్లాసును విడుదలవుతాయి. ఫ్రిడ్జ్ తీయగానే ఫ్రిడ్జ్ అంతా కూడా ఉల్లిపాయల వాసన వస్తుంది. అలాగే ఉల్లిపాయల పైనున్న పై పొరలన్నీ కూడా అంటుకుపోయి ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వాటికి ఎక్కువ గాలి తగులుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో ఎక్కువగా గాలి తగులుతూ ఉండదు కాబట్టి బయట రూమ్ టెంపరేచర్ వద్ద గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది. జల్లెడ బుట్టలో పెట్టుకుంటే ఇంకా మంచిది. చాలామంది చేసే మరొక తప్పు ఏంటంటే ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కానీ అలా పెట్టకూడదు. వాటికున్న తాళ్ళు, రబ్బర్ బ్యాండ్లు తీసేసి శుభ్రంగా చెత్త చెదారం, పాడైపోయిన ఆకులు ఇవన్నీ తీసేసి ఒక రంధ్రాలు ఉన్న కవర్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. బంగాళదుంపల్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో పెట్టడం వలన అవి త్వరగా మొక్కలు వచ్చేస్తాయి. ఈ మొలకలు వచ్చినప్పుడు బంగాళదుంపలను అస్సలు తినకూడదు. ఎందుకంటే ఈ మొక్క వచ్చినప్పుడు బంగాళదుంపల్లో విషపూరితంగా తయారవుతాయి. కాబట్టి రూమ్ టెంపరేచర్ బయట ఉంచుకుంటేనే మంచిది. పుచ్చకాయలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పుచ్చకాయలని ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఫ్రిడ్జ్లో ఉన్న చల్లని గాలి వలన పుచ్చకాయల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ పోతాయి. అలాగే రుచి కూడా మారిపోతుంది. అలాగే చాలామంది పచ్చిమిరపకాయలను స్టోర్ చేసుకునేటప్పుడు వాటి తొడిమెలు తీసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ తొడిమెలు తీస్తే త్వరగా పాడైపోతాయి. తొడిమెలు తీయకుండానే ఒక పేపర్ బ్యాగ్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పువ్వులను లేదా సువాసన వచ్చే వస్తువులను ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు వాటిని జాగ్రత్తగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఆ సువాసన అంతా ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నిటికీ పట్టేస్తుంది. మనం కూరలు పెట్టిన లేకపోతే వాటర్ పెట్టినా కూడా అవి కూడా ఆ వాసనే వస్తాయి. అవి మనం తినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఫ్రిడ్జ్ని 2 నెలలకు ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ని క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఒక్కోసారి కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే ఎంత ఖరీదైన ఫ్రిడ్జ్ అయినా కూడా 8 సంవత్సరాల కంటే ఎక్కువగా వాడకూడదు. 8 సంవత్సరాల కన్నా ఎక్కువగా వాడటం వలన కండెన్సర్ కాయిల్ కుంచుకుపోతుంది. దీనివల్ల ఫ్రిడ్జ్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. కాంప్రెసర్ కాయిల్లో ఎక్కువ వాయువు పేరుకుపోయి ఇది భారీ ప్రమాదానికి గురి చేస్తుంది. 8 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం వాడితే ఈ ప్రమాదం వస్తుంది. ఈ ప్రమాదం రాకుండా ఉండాలి అంటే కంప్రెసర్ కాయిల్ మూసుకుపోకుండా శుభ్రం చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఫ్రిడ్జ్ డోర్ హ్యాండిల్కి కవర్ కానీ క్లాత్ కానీ చుట్టాలి. ఇలా చేయడం వలన మరకలు అంటకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్ ఐస్ ట్రేలో ఆవు నూనె రాసి వాటర్ పోసి పెట్టినట్లయితే ఐస్ క్యూబ్స్ ట్రేలు అంటుకుపోకుండా ఉంటాయి.
మా వీడియో నచ్చినట్టయితే ratnapriya ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.